జరిగింది. అయితే కొన్నాళ్ళు ఈ 82లో 2002లో మా అయితే ఈయన ఏం చేశాడు, మా లాయర్ గారు అబ్బాయి
నాగాపురం గ్రామంలో ఒక అనుకోని సమస్య ఒకటి వచ్చింది. 1982వ సంవత్సరంలో అప్పటి కలెక్టర్ గారు ఏవిఎస్ రెడ్డి గారు, ఆ ఏవిఎస్ రెడ్డి గారు ఒక దృక్పథంతో పేదవాళ్ళని ముందుకు తీసుకురావాలి అనే ఒక ఆలోచనతోటి ఇక్కడ ఒక ఫిషర్మ్యాన్ సొసైటీగా ఏర్పాటు చేసి ఇంటర్వ్యూలు నిర్వహించి చదువుకున్న యువకుల్ని ఆ రోజు ఇంటర్వ్యూలకు పిలిచి 21 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి ఆ ఫిషర్మెన్ కమిటీని ఏర్పాటు చేసి ఆ ఫిషర్మెన్ కమిటీ ద్వారా వీళ్ళు ఈ భూమి మీద ఆ చేపల చెరువు తవ్వుకుని వీళ్ళు జీవనం సాగించాలని చెప్పి ఆ రోజు ఆ స్కీమ్ తీసుకొచ్చారు. అది జిల్లా వ్యాప్తంగా కూడా తీసుకొచ్చారు. అనేక చోట్ల ఆ కార్యక్రమాన్ని చేశారు. కానీ ఒక రైతు, ఒక కృష్ణారావు గారు అని ఒక రైతు, ఇది గ్రామ కంటకం భూమి, అంటే ప్రభుత్వ భూమి. ఆ రైతు ఇది నాది అని చెప్పి ఆ రోజు నుంచి కోర్టులకు వెళ్ళడం, వీళ్ళని లబ్ధిదారులు ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉన్నారు. గుడివాడ కోర్టుకు వెళ్ళారు. ఆ గుడివాడ కోర్టు మీకు ఆధారాలు లేవని చెప్పి డిస్మిస్ చేశారు. తర్వాత గౌరవ హైకోర్టుకు వెళ్ళారు. ఆ హైకోర్టుకు వెళ్ళినప్పుడు ఆయన చూపించినటువంటి కాగితాలు చూపిస్తే ఆయన పొలం ఎక్కడుందో చూపించమన్నారు తప్ప ఈ పొలం తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వమని చెప్పలేదు. మళ్ళీ ఆ తర్వాత పోలీస్ ప్రొటెక్షన్తో మాకు ఇవ్వాలని చెప్పి మళ్ళీ గౌరవ హైకోర్టుకి వెళ్ళారు. గౌరవ హైకోర్టుకి వెళ్ళినప్పుడు పోలీస్ ప్రొటెక్షన్తో ఆయన భూమి ఎక్కడుందో ఆ భూమిని హ్యాండ్ ఓవర్ చేయమన్నారు తప్ప ముందడుగు లబ్ధిదారుల యొక్క భూమిని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి చెప్పలేదు. దీని మీద రెవెన్యూ వారిని ఆ రోజు సర్వే చేయమంటే మరి అవగాహన లోపమో లేకపోతే ఎవరైనా తప్పుదోవ పట్టించారో ఏమో తెలియదు కానీ అది ఆ రోజు తప్పుగా సర్వే చేసి కనీసం వీళ్ళకి ఈ లబ్ధిదారులు వీళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇది ప్రభుత్వ పథకం ద్వారా వచ్చింది, కలెక్టర్ గారు అంటే ఆ కలెక్టర్ గారైనా ఒకటే, ఈ కలెక్టర్ గారైనా ఒకటే. 1982లో ఆ కలెక్టర్ గారు ఉన్నారు, ఇప్పుడు ఈ కలెక్టర్ గారు ఉన్నారు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వీళ్ళకి కనీసం నోటీస్ ఇవ్వకోకుండా సర్వే చేసి ఈరోజు పోలీసు వారు వాళ్ళ మీద దౌర్జన్యంగా వచ్చి ఈ గ్రామంలో చేస్తే ఒక బెనిఫిషియర్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి పేదవాళ్ళకి న్యాయం చేయండి, పేదవాళ్ళకి న్యాయం చేయండి తప్ప మీరు వీళ్ళ మీద దౌర్జన్యం చేస్తే మేమందరం కూడా ఊరుకోం. ఎప్పుడు కూడా ప్రజల్లో విప్లవం వస్తుందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. వీళ్ళకి ఆ రోజు 1982లో వీళ్ళకి లబ్ధిదారులుగా ఎంపిక చేశారు కాబట్టి వీళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి, అంటే కలెక్టర్ గారిది. ఆ రోజు కలెక్టర్ గారు ఇచ్చారు, ఈ రోజు కూడా వీళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది. తప్పకుండా కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం మేము, వెళ్ళి రిక్వెస్ట్ చేసి మళ్ళా సర్వే చేసి ఆ సర్వే చేసినప్పుడు ఏది న్యాయం అయితే అది న్యాయం చేయమని అడుగుతా ఉన్నాం. గౌరవ హైకోర్టు కూడా అవన్నీ కూడా మేము చదివినప్పుడు ఆ హైకోర్టు ఏం చెప్పారంటే ఆయన భూమి హ్యాండ్ ఓవర్ చేయమన్నారు తప్ప తీసుకొచ్చి ముందడుగు లబ్ధిదారులు భూమి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పలేదు. దయచేసి పోలీసు వారికి కూడా సమన్వయం పాటించండి, కొంచెం సమయం ఇవ్వండి. తప్పకుండా ఇది మళ్ళీ సర్వే చేయించి మేము రిక్వెస్ట్ చేసి కలెక్టర్ గారిని సర్వేకి అడుగుతాం. లేదు న్యాయం జరగలేదు, ఇంకా మేము ఎవరిని ఆశ్రయిస్తాం, మళ్ళీ గౌరవ హైకోర్టుని ఆశ్రయించి కోర్టు ధిక్కరణ కేసు కింద వీళ్ళందరినీ కూడా బాధ్యుల్ని చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇదైతే రాజకీయంగా నేను విమర్శలు చేయట్లేదు. ఎవరన్నా ఇప్పుడు ఉన్న గౌరవ శాసనసభ్యులు కూడా చెప్తా ఉన్నాను నేను, ఆయన కూడా వీళ్ళకి న్యాయం చేస్తే చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే అంటే నేను ఈ 15 రోజుల నుంచి కూడా ఇక్కడికి రాకపోవడం కారణం ఏంటంటే, ఇది ఏదన్నా నేను వస్తే వీళ్ళకి అన్యాయం జరుగుద్దేమోనని ఆలోచన చేశాను. కానీ వీళ్ళకి అన్యాయం జరిగే పరిస్థితి వచ్చేస్తూ ఉంది. మరి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వారు, పోలీసు వారు ఎందుకు ముందుకు వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి రెవెన్యూ వారికి, పోలీసు వారికి ముందు వీళ్ళకి న్యాయం చేయండి. ఒకవేళ అతను పొలం ఉంటే అతనికి మీరు ఎక్కడన్నా హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని చెప్పి సవినయంగా ఇక్కడ డిపార్ట్మెంట్ వారికి నేను తెలియజేసుకుంటూ కలెక్టర్ గారు సమయం తీసుకుని వీళ్ళకి న్యాయం జరిగే వరకు చివరి వరకు నేను వీళ్ళకి అండగా నిలబడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను.
వర్ధిల్లాలి.